అర్జెంట్ ఈరోజు మన కంటోన్మెంట్ బోర్డు సియో గారితో కలవడం జరిగింది ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ విధంగా అయితే మీకు మనందరికీ తెలుసు రాష్ట్రంలో ప్రజావాణి ఉందో ప్రజల రాష్ట్ర ప్రజలందరూ ఇక్కడ సమస్య ఉంటే సమస్యలు చెప్పుకోవడానికి సమస్యలు అక్కడి నుంచి పరిష్కారం అయ్యే విధంగా ఏం ఉందో కాంగ్రెస్ ప్రభుత్వంలో అదే మాదిరిగా మన కంటోన్మెంట్ బోర్డ్ లిమిట్స్ ఉన్నవారికి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి కూడా ఈ సమస్యలు ప్రజలది వారు నాకు చెప్పడం నేను సి కంటోన్మెంట్ బోర్డు చెప్పడం మీ వివిధ డిపార్ట్మెంట్ చెప్పడం కన్నా అందరినీ ప్రతి నెల జనరల్గా ఎక్కడైనా కూడా కాన్స్టిట్యున్సీగా జరుగుతుంది కానీ కాన్స్టిట్యున్సీగా జరుగుతే అందరినీ నిల్చుకాలేము అందు గురించే నేను యాజ్ ఎమ్మెల్యేగా ఏ విధంగా అయితే ప్రజావాణిలు ఉందో అదే మాదిరిగా కంటోన్మెంట్ వాణి అనే ఉద్దేశంతో ప్రతి వార్డులో ప్రతి నెల పది తారీఖు ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల దాకా నేను కంటోన్మెంట్ బోర్డు సియో గారు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఈ కంటోన్మెంట్ బోర్డులో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ ఆ ఒక మీటింగ్లో ప్రోగ్రాంలో పాల్గొంటారు ప్రజలది రాష్ట్ర స్థాయిలో సమస్యలున్నా కంటోన్మెంట్ బోర్డ్స్ లిమిటెడ్లో ఉన్న సమస్యలు కావచ్చు ఎలక్ట్రిసిటీ సమస్య కావచ్చు ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళకి అక్కడ చెప్తే తక్షణమే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ నోట్ చేసుకొని ఇమీడియట్గా పరిష్కరించే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి ఇది వార్డు వైజ్గా పెట్టుకోవడం ఆ వార్డు ప్రజలే కాకుండా కంటోన్మెంట్ ఉన్న వాళ్ళు అందరూ అక్కడికి రావచ్చు కానీ మెయిన్గా మాత్రం వార్డ్ల వైజ్గా అట్టడుగు నుంచి హిందీ స్థాయి వరకు ప్రతి ఇంటి వాళ్ళు కూడా సమస్య పరిష్కరించాలని ప్రతి సమస్య దృష్టికొస్తుంది అవసరం కూడా తెలుస్తుంది కాబట్టి ఇంకా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడానికి సమస్యలు పరిష్కరించడానికి గడి ఉన్నది కాబట్టి మన నోటీస్ కూడా అన్నీ తీసుకొస్తే వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి అవకాశం వస్తుంది కాబట్టి ఆ ఒక్క ప్రోగ్రామ్కి వారు ఒపీనియన్ తీసుకుంటే వారు కూడా సానుకూలంగా స్పందించి ఈ యొక్క ప్రోగ్రాం బాగుంటుంది ప్రజల వద్దే పాలన అనే విధంగా ఉంటుంది కాబట్టి ఇది మనం చేద్దామని చెప్పారు అది కూడా సెప్టెంబర్ పది తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది అది కూడా సెప్టెంబర్ పది డిసైడ్ చేయడం కూడా ముఖ్య ఉద్దేశం ఆనాడు ఆ రోజు వచ్చేది కూడా బుధవారం గణేష్ చతుర్థి సందర్భం కాబట్టి గణేషుడే గణేష్ చతుర్థి ఏదైతే నవరాత్రులు ఉందో ఈ నవరాత్రిలో ఈ డిసిషన్ తీసుకోవడం మెరుగైన పాలన ఇవ్వాలి అందరికీ సమస్యను పరిష్కరించాలని ఉద్దేశం దాంతోపాటు అనేక రోజుల నుంచి సైబాబాట్స్లో టాయిలెట్ ఇష్యూ ఉంది ఆ టాయిలెట్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది అదేవిధంగా డిఫెన్స్ ల్యాండ్ అయిన చిన్న కమేళాలలో కూడా అక్కడ రోడ్స్ కూడా సమస్యలు ఉన్నాయి ఆ రోడ్ సమస్యలు కూడా పరిష్కరించాలా అది ఎందుకంటే డిఫెన్స్ ల్యాండ్ కాబట్టి నేను స్టేట్ నిధులు ఇస్తే ఎన్నో సియర్ కాబట్టి వారిని చూసి చేయాలని చెప్పడం జరిగింది స్థానికంగా ఉన్న అనేక సమస్యలు కూడా చర్చించడం జరిగింది మీ ద్వారా కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా సెప్టెంబర్ పది నాడు నుంచి వార్డు వన్ నుంచి ఈ యొక్క కార్యక్రమం చేపడతాం వార్డు వన్ల ప్లేస్ కూడా అతి తొందరగా మీడియా ద్వారా నేను కూడా మీకు అందరికీ తెలియపరుస్తాను టెన్త్ నాడు నుంచి ఎవరి టెన్త్కి ఉదయం పదకొండు నుంచి రెండు గంటల వరకు ఆల్ డిపార్ట్మెంట్స్ ఆఫ్ కంటోన్మెంట్ బోర్డు స్టేట్ గవర్నమెంట్ నాతో పాటు అందరూ ఉండి అక్కడ మీ సమస్యలు చెప్పుకోవచ్చు సమస్యలు పరిష్కరించి అత్యధికంగా సమస్యలు లేకుండా చూడడమే మా లక్ష్యంగా పనిచేస్తుంది